సెమీ పంచలోహ విత్ నక్షి గోల్డ్ వర్క్లో బ్యూటిఫుల్ విగ్రహాలు అండి. వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, అలాగే ఆంజనేయ స్వామి, తర్వాత కుంకుమ భరణులు తెప్పించాను. చాలా బాగున్నాయి and neat finishing and highly మనకి ఎంత బ్యూటిఫుల్ వర్క్ వచ్చిందంటే నిజంగా మనకి గోల్డ్లో కూడా ఇంత మంచి ఫినిషింగ్ అండ్ ఇంత క్లారిటీ డీటెయిలింగ్ వర్క్ రాదేమో అనిపిస్తుంది. చాలా చాలా బాగున్నాయి. అండ్ ప్రైజెస్ కూడా వెరీ రీజనబుల్ అండి. అంటే ఇది ప్యూర్ కాదు, సెమీలో వస్తుంది అండ్ కంప్లీట్గా నక్షి గోల్డ్ ఫినిష్తో వస్తుంది అనమాట. లైట్ వెయిట్ ఉంటాయి. ఓకేనా? సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం రేట్ వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ పడుతుందండి. తర్వాత వచ్చేసి మనకి ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత బాగుందో చూడండి. అసలు డీటెయిలింగ్ కానీ వర్క్ కానీ మనకి ఫినిషింగ్ ఎవ్రీథింగ్ కూడా మనకి ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలి అన్నా లేదంటే మన పూజా మందిరంలో పెట్టుకున్నా ఎటువంటి అంటే నల్లబట్టం అలా ఏమీ ఉండదండి. మనం ఇంకా విగ్రహాలు ఎలా మంత్లీ క్లీన్ చేసుకుంటామో అమ్మవార్లవి కానీ అట్లా స్వామివార్లవి అలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఎక్కువగా అంటే కెమికల్ తగలకుండా జస్ట్ వాటర్తో మనం స్ప్రింకిల్ చేసేసుకొని తుడు క్లాత్తో తుడుచుకుంటే సరిపోతుంది. క్వాలిటీ అయితే హై ఎండ్ క్వాలిటీ అండి. లైట్ వెయిట్లో తెప్పించాను. ఈ కాస్ట్ వచ్చేసి మనకి ఆంజనేయ స్వామిది నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. తర్వాత వచ్చేసి వినాయక స్వామి. వినాయక స్వామి కొంచెం మనకి చిన్నది వచ్చిందనమాట. ఇవన్నీ కూడా మనం పూజా మందిరంలో కానీ లేదంటే హోమ్ డెకర్ పర్పస్ కానీ యూజ్ చేసుకోవచ్చు, గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ డైలీ పూజ చేయకపోయినా పర్వాలేదండి. ఇవన్నీ కూడా తక్కువ ఇంచెస్, టూ ఇంచెస్ లోపే ఉంటాయన్నమాట. టూ ఇంచెస్ అంతే, ఎక్కువ ఉండవు. చక్కగా మనకి వినాయక స్వామి విగ్రహం కూడా చాలా నీట్గా మంచి డీటెయిలింగ్తో వచ్చింది. ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి కుంకుమ భరణులు చాలా మంది అడుగుతున్నారు. మనకి ఇదైతే జర్మన్ సిల్వర్ కంటే కూడా ఇది బెస్ట్ అండి. ఎందుకంటే మనకి ఇది మెయింటెనెన్స్ ఏమీ ఉండదు. చక్కగా మనకి ఇప్పుడు వెండి కూడా పెరిగిపోయింది కాబట్టి రేటు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ డీటెయిలింగ్ కానీ మనకి మొత్తం కూడా కుందన్ వర్క్ యూజ్ చేశారు. ఇక్కడ ఫ్రంట్ మొత్తం కూడా మనకి డీటెయిలింగ్ హెవీ హెవీ వచ్చిందనమాట. మంచిగా గోల్డ్లో కూడా ఇంత డీటెయిలింగ్ రాదు, డెఫినెట్లీ రాదండి. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి క్యాప్ అనమాట. సో క్యాప్కి కూడా చూడండి నీట్గా ఉంటుంది డీటెయిలింగ్. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. అండ్ ఇంకొకటి మనము లక్ష్మీ అమ్మవారితో ఇక్కడ చిన్నది వచ్చింది, చిన్న సైజ్ అనమాట. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. అండ్ ఇక్కడ కూడా వైట్ కింద స్టోన్ యూజ్ చేశారు. డీటెయిలింగ్ అయితే ఇంకా సూపర్ అండి, అల్టిమేట్ అనమాట. క్వాలిటీ కానీ డీటెయిలింగ్ కానీ వర్క్ కానీ నక్షి గోల్డ్ ఫినిష్లో సూపర్గా ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో వెబ్సైట్లో కూడా మనకి పంచలోహ అంటే ఇవి సెమీ పంచలోహం కాబట్టి పంచలోహ కేటగిరీలో అయితే ఉంటాయి, పంచలోహ jewellery కేటగిరీలో అయితే ఉంటాయి. ఒకసారి చెక్అవుట్ చేయండి వెబ్సైట్లో బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు. అండ్ స్టోర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి, ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, బట్ లిమిటెడ్ స్టాకే వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా గ్రాప్ చేసేసుకోండి. Thank you.